హాయ్, హలో, నమస్తే మిత్రులారా. అప్రూవర్గా మారిన విశాల్ విశాల్ గున్ని ఐపీఎస్ వాళ్ళు, ఆయన ఏదో ఈ మధ్య జరుగుతున్న కేసులో అప్రూవల్గా అప్రూవర్గా మారినారు. ఓకే సార్, సీఎంఓ ఆఫీస్ నుంచి నాకు ప్రెషర్ వచ్చింది, మీ పై అధికారులు ప్రెషర్ చేశారని చెప్పి మీరు అది చేశారని చెప్తున్నారు, అరెస్ట్ చేశారని చెప్తున్నారు. కానీ సార్, మీకు చట్టంలో ఏ ఆఫీసులో నుంచి చెప్తే అరెస్ట్ చేయమనో లేదా అక్రమంగా నడు నడుచుకోమనో చెప్పలేదు సార్. చట్ట ప్రకారం చే- చేయాలి మీరు, అదే మీకు మీ డ్యూటీ. అది సీఎం ఆఫీస్ అయితే ఎవరైతే ఏం సార్, మీరు మీ డ్యూటీని కరెక్ట్గా చేయొచ్చు కదా. చట్ట ప్రకారం చెప్తే అది చట్టవిరుద్ధమైనప్పుడు నా వల్ల కాదని చెప్పొచ్చు కదా. ఇప్పుడు అప్రూవర్లో మాట్లాడితే, అప్రూవర్గా నువ్వు మా మారి మాట్లాడితే అన్యాయం న్యాయం అయిపోతుందా సార్? మేము మేము ఇలా చేస్తే ఒప్పుకుంటారా సార్? ఎలా సార్?